ఆ భద్రాద్రి రామచంద్రుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్క పేదవారి కలను నిజం చేయాలని, ఇందిరమ్మ రాజ్యం తీసుకురావాలని ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. నిజంగా పేదవారికి ఇల్లు అంటే ఒక కల. వాళ్ళు కిరాయి ఇళ్లలో ఉంటూ సొంత ఇల్లు కావాలని ఎంతో ఆశతోటి ఎన్నో ఏళ్ళ నుంచి ఎదురు చూస్తున్న కలను ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చిన వెంటనే ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని అనేక పథకాలను మహిళల కోసం తీసుకువచ్చి ఫ్రీ బస్ కానీ, కరెంట్ ఫ్రీ కానీ, మిగతా చాలా కార్యక్రమాలు తీసుకొస్తూ అందులో భాగంగానే గ్యాస్ కూడా మీకు సబ్సిడీతో ఇస్తూ ఇప్పుడు పేదవాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా ఇందిరమ్మ ఇల్లు ఎవరైతే నిజమైన లబ్ధిదారులు ఉన్నారో, ఎవరైతే నిజంగా పేదవాళ్ళు ఇల్లు కట్టుకుంటామంటారో వాళ్ళందరికీ ఇవ్వాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఇది ఒక్కరోజు కార్యక్రమం కాదు, దశల వారీగా ఎవరైతే నిజంగా ఇల్లు కావాల్సిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కంటిన్యూస్ గా ఇచ్చే ప్రాసెస్ ఇందిరమ్మ ఇల్లు కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. చాలా మంది అయ్యో మొదటి దశలో వచ్చింది మాది ఇంకా రాలేదు అనుకోవడానికి లేదు. ఇది మనకి నిరంతర ప్రక్రియ, ప్రతి ఒక్కరు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. పేదవాళ్ళ ఇళ్లలో వాళ్ళ కళ్ళలో సంతోషం చూడాలని ముఖ్యంగా.